అమ్మా, ఈ మధ్యకాలంలో ఆర్గానిక్ అనేది ఒక బిజినెస్ అయిపోయింది.
హ్మ్.
అంటే నిజంగా ఆర్గానిక్ ఇవ్వట్లా.
హ్మ్.
ఆర్గానిక్ అనే పేరు పెట్టి వాడు ఏమమ్ముతున్నాడు కూడా తెలియట్లా మనకి.
హ్మ్.
వాడు నిజంగా సేంద్రియ పద్ధతుల్లో
పండించారా లేదా?
పాలేకర్ గారి మెథడ్లన్నీ వాడి తెలియదు.
ఫాలో అయ్యారా లేదా? తెలీదు మనకి. హ్మ్.
ఏదో వచ్చే ఫామ్ పెట్టి చెప్తున్నాడు ఆర్గానిక్, నీట్, క్యూట్, <chuckles>
హ్మ్. అంటే వాళ్ళు ప్యాక్ చేసే విధానం కూడా అలా ఉంటుంది. పండ్లు చూడగానే నమనమలాడుతూ మంచి యవ్వనంలో ఉన్న స్త్రీలాగా చక్కగా అట్రాక్టివ్‌గా, ఆకర్షణగా ఉంటాయి.
నవనవలాడుతా ఉంటాయి. <laughs>
అది చూడగానే తినేయాలి, కొనుక్కోవాలి, ఎంత ఖరీదైనా సరే అనిపిస్తుంది.
మళ్ళీ వాడు చెప్పడం కూడా దాంట్లో 4 రకాలు పెడతాడు ఇలా.
హ్మ్. హ్మ్.
ఇవేంటంటే ఇవి ఆ రకం అందుకే అంత, ఇది కొంచెం, ఇది కొంచెం, ఇది కొంచెం, మీకు ఇది కావాలంటే ఇది తీసుకోండి, అది కావాలంటే అది తీసుకోండి అంటాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇదెందుకు? అదే కావాలి, <laughs> అదే కావాలి.
అవును. ఖరీదైనా సరే అదే కావాలి. హ్మ్.
ఇంటికి వెళ్ళిన తర్వాత పురుగులు వస్తున్నాయండి పండ్లల్లో. <laughs>
వస్తాయి. పురుగులేంటి, చిన్న చిన్న పాములు కూడా వస్తాయి.
ఏంటి
కొన్ని పురుగులు కనపడకుండా ఆల్రెడీ అందులో బ్యాక్టీరియాలుంటాయండి. దీనికి కారణం ఏంటి అంటే, చెట్లను పెంచేటప్పుడే ఇవాళ రేపు వ్యవసాయం ఎలా చేస్తున్నారంటే, పండ్ల చెట్లు గానీ, కాయగూరలు గానీ పండించేటప్పుడే ఆ చెట్లు బాగా ఏపుగా పెరగడానికి, త్వరగా కాపు రావడానికి, తొందరగా పంట రావడానికి, చేతికి అందడానికి రకరకాల మందులు వాడుతున్నారు.
<coughs> నీ ఏపుకి నీ కాపుకి మమ్మల్ని ఎందుకు చంపుతున్నావు?
వ్యాపారం అండి. మేము దాని మీదే జీవిస్తున్నాము.
జీవించు, ఇంకో 2 నెలలు ఆగు, 2 సంవత్సరాలు ఆగు,
నువ్వు చేస్తే నాకేంటి? చచ్చేవాడు నాకు విచారంలా. నేను బతకాలి.
ఇంకో సంవత్సరం ఆగు,
నేనవి కొనను. నేను నేను అమ్మడానికే అవి పండిస్తా.
లేట్ అయినా కొంచెం మంచి కాపు వస్తుంది కదా,
మంచిగా ఇవి మంచిగానే ఉంటాయి. తళ తళ దగ దగ మెరుస్తూ అట్రాక్టివ్‌గా ఉంటాయి.
రేట్ ఎక్కువ.
ఫ్రెష్‌గా కనపడతాయి. ఆ! కొనుక్కుంటారు. మాకు డబ్బులొస్తాయి. మేము మాత్రం మా ఇంట్లో తోటలో మేము ఇంట్లో పండించుకొని చక్కగా జాగ్రత్తగా తింటాము. మేము బయట వస్తువులు తినము, కొనము. మేము తయారు చేసి అమ్ముతాము. మేము పండించి అమ్ముతాము. అయి కొనుక్కొని వెళ్ళిన వాళ్ళ దౌర్భాగ్యము. కొంతమంది చూడరండి. రసాలున్నాయనుకోండి, బాగా కడిగేసి ఇలా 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 అనేసి దాన్ని తొడిమ తీసేసి నోట్లో పెట్టుకొని జుర్రు జుర్రుమని అలా తాగేస్తారు జ్యూసీ మ్యాంగోసు. లోపల పురుగే ఎళ్ళిపోతుందో, పామే పెడుతుందో ఆడికి తెలీదు.
మెస్సీ యజమానులు కూడా, నేను అమీర్పేటలో వెళ్ళినప్పుడు వేరే ఛానల్, అమీర్పేటలో ఛానల్ ఉంది, 1 గంటకి వెళ్తా అక్కడికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అయ్యేసరికి 2, 2:30 అయ్యిద్ది.
హ్మ్.
దిగితే పక్కన ఒక మెస్ ఉంటుంది, అందులోకి వెళ్తాను అనమాట.
హ్మ్. హ్మ్.
మీ ఓనర్ లేడా అంటే, సార్ తింటున్నారు అంటాడు. ఏం తింటున్నారు అని చూసి వాడు క్యారేజ్ తెచ్చుకొని తింటున్నాడు.
హ్మ్. ఇంటి నుంచి క్యారేజ్. ఆ!
మరి ఈ మెస్ భోజనాన్ని నువ్వేం తినొచ్చుగా, తినరు.
హ్మ్. తినరు. అది వ్యాపారానికి.
నువ్వు అన్నట్టు అదే ఆ కాయలు కూడా వాళ్ళ ఇంట్లో ఉన్న కాయలు వాళ్ళు మంచి పండించుకొని ఓ పక్కన కాపేసి
ఈ ఆర్గానిక్ అన్నది వాళ్ళ వరకే.
వాళ్ళ వరకే.
వాళ్ళ కుటుంబము వరకే.
ఓకే.
వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా బయటకెళ్ళి తింటే ఈ తిళ్ళే దొరుకుతాయి వాళ్ళకి.
అవును.
ఏమండి అంచేత పళ్ళల్లోనూ, కాయగూరల్లోనూ, ప్రతి తినే వస్తువులోనూ కూడా తెచ్చుకోగానే ఒకటికి 4 సార్లు ఉప్పు నీళ్ళల్లో కడగండి అని ఎందుకు చెప్తారు? కొంత పైన వేసిన మందులు పోతుంది అనే ఉద్దేశంతోటి.
లేపనమ్మా, అది వ్యాక్స్ లాంటిది. ఆ యాపిల్స్‌కి మీరు ఇట్లా కత్తితో ఇలా ఇలా అనండి వస్తా ఉంటది.
హ్మ్.
వైట్ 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 వైట్‌గా.
ఇక్కడ డాక్టర్లు చెప్తారు. తోలుతో తినండి ఫైబర్ బాగా వస్తుంది అని.
<laughs> దమ్ముంది తోలొద్దు.
ఫైబర్ సంగతేమో గాని ఫైబ్రాయిడ్స్ బాగా వస్తాయి. ఇంకా ముదిరితే ట్యూమర్స్ వస్తాయి. ఇంకా ముదిరితే క్యాన్సర్స్ వస్తాయి.
<chuckles>
అంచేత మనము ధైర్యంగా తినకూడదండి. ఏదైనా సరే బజార్ నుంచి కొనుక్కొచ్చినటువంటి పళ్ళు, పూలు, కాయలు, ఆకుకూరలు, కాయగూరలు ఏదైనా సరే మాంసాహారమైనా సరే ఒకటికి 10 సార్లు వేడి నీళ్ళలో ఉప్పు వేసి కడిగి, బాగా కడిగి, కడిగి, కడిగి 2, 3 సార్లు ఆ తర్వాత దాన్ని కాసేపు గాలిలో ఎండుంటే ఎండలో ఎండబెట్టి, ఆ తర్వాత కూడా కోసి కళ్ళతో చూసి పురుగు పుట్ర లేకపోతే తినండి, వండుకోండి, వాడుకోండి.
ఇక్కడ రెండు సిద్ధాంతాలకు అతీతంగా ఉన్నాం మనం.
లేకపోతే వద్దు. హ్మ్.
ఒకటి కొన్ని రకాల చేపలు, నాటుకోడి.
హ్మ్. హ్మ్.
వీటిని కడగొద్దు, ఆ బ్లడ్డే టేస్ట్ అంటారు.
హ్మ్.
అది ఏమనాలి?
ఇప్పుడు బ్లడ్ టెస్ట్ అంటే వాళ్ళు నరరూప రాక్షసులేమో, మ్యానీటర్స్ ఏమో.
పులస కూడా పులస కూడా అంతే.
అలాంటి రక్తంతో తినే వాళ్ళని మ్యానీటర్స్ అనాలి.
లేదు, పులస కూడా అంతే.
హ్మ్.
అది ఎక్కువ కడగొద్దు, బ్లడ్డే దీని టేస్ట్ అంటారు.
ఈ సందర్భంలో నేను జబ్బు కోడి కథ చెప్పాలి.
<laughs>
ఇప్పుడు నాటుకోడి అన్నారు కదా! నాకు వెంటనే గుర్తొచ్చింది. అనగనగనగనగనగా చాలా హోటల్స్‌లో మనం చూస్తూ ఉంటాము. చక్కగా ఇలాగ వేలాడదీసి ఉంటాయి కోళ్ళు. ఇలాగ మంచి కలర్‌ఫుల్‌గా.
తిరుగుతా ఉంటాయి.
ఆ! అది వేలాడదీసి అలా వరుసగా ఉంటాయి. వెళ్ళగానే కార్‌లో చూసి ఆ! 2 కోళ్ళు అంటాడు. ఆ! ఇగ లెగ్గులుండాలి. ఆ! వీడికి పెగ్గు దానిలోకి లెగ్గు. ఆ! తర్వాత వస్తుంది నీకు విగ్గు. క్యాన్సర్ వస్తే బొచ్చొడిపోయి విగ్గే వస్తుంది.
<chuckles>
అంచేత అంటే నేను జోక్‌గా చెప్పానని కాదు. వాస్తవంగా అనుభవించినప్పుడు ఏడుస్తారండి బాబు. మీకోసమే చెబుతున్నా. ఇటువంటి వేలాడే కోడులుని కొనుక్కొని తెచ్చుకుంటారు. వాడేం చేస్తాడు? వెంటనే ఓవెన్‌లో పెట్టేసి కొంచెం మసాలా ఏసి దట్టించి వేడి వేడిగా ప్యాక్ చేసి ఆ! అని జాగ్రత్త జాగ్రత్త వేడిగా ఉంది అని ఇస్తాడు. ఏదో అప్పుడే కోడిని కోసి వండి తయారు చేసినట్టు.
<laughs> <coughs> అది ఎప్పుడో వేలాడుద్ది.
ఈ వేలాడదీసింది ఇస్తాడు. అది చచ్చిపోయి 2, 3 నెలలు అయ్యుంటుంది. దాన్ని చంపేసి.
అవునా?
ఆ! 2, 3 నెలల క్రితం చంపి ఫ్రిడ్జిడేర్‌లో పెట్టి వేల మాంసాన్ని వేల కిలోలు సరఫరా చేస్తారు కదా!
అమ్మ!
హోటల్ వాళ్ళందరూ కొనుక్కుంటారు దాన్ని. కొనుక్కొని ఆ చచ్చిపోయి నిలవుండి ఫ్రిడ్జిడర్‌లో నిలవున్న ఆ శవాలు, శవాలు కోడి శవాలు ఆటిని తీసుకొచ్చి వీడు రంగురంగుల మసాలాలు వేసి పైన గ్రీనరీ ఏమిటి పుదీనాలు, కొత్తిమీరలు, కరివేపాకులు ఇలాంటివి ఇవన్నీ వేసి మంచి స్మెల్ రావడానికి మసాలా పౌడర్లు, రకరకాల కంపెనీలవి మసాలా పౌడర్లు అవన్నీ వేసేసి తాజాగా ఫ్రెష్గా నీకు ఇస్తాడు.
మంచి రుచి కాదు, మంచి స్మెల్.
అది అప్పటికి ఒక నెల 2 నెలల్లో అయ్యి చచ్చిపోయిన శవం అది.
కుళ్ళిపోయిన శవం అది.
పైగా ఈ నాటుకోళ్ళు ఎవరో ఒకళ్ళు ఇంట్లో పెంచినవే కదండి.
అవును.
అక్కడి నుంచి వీళ్ళు కొనుక్కొని వాటిని చంపి తీసుకొస్తారు కదా. ఆ పెంచిన వాడు వేసిన నాటుకోళ్ళకి ఆహారం ఏంటి? ఆడు సరిగ్గా వేయడు.
ఏ జొన్నలో ఏవో
నేల మీద పురుగులు పుట్రలు తిని అది చెత్త చెదారం పెంటలు పెంటలు తింటుంది అశుద్ధాన్ని.
అయ్యో!
అడ్డమైన పెంటలో పురుగులు తింటుంది, మలములో పురుగులు, వాటన్నిటినీ తిని దానికి కొన్ని జబ్బులు ఆల్రెడీ వచ్చి ఉంటాయి. పాపం మనుషులే జబ్బులు వస్తే డాక్టర్ల దగ్గరికి వెళ్ళలేకపోతున్నారు.
అవి ఎక్కడికి వెళ్తాయి చెప్పవు.
కోడిని ఎవడు తీసుకెళ్తాడు? అది నోరుందా చెప్పగలదా? ఉన్నాయి. ఇప్పుడు వెటర్నరీ డాక్టర్లు ఉన్నారు, హాస్పిటల్స్ ఉన్నాయి. కానీ శ్రద్ధగా జంతువుల్ని పెంచే యానిమల్ లవర్స్ మాత్రం తీసుకెళ్తారండి. చాలామంది ఇలాగా పెంచేవాళ్ళు తీసుకెళ్ళరు. వాళ్ళు ఏంటి అమ్మడం కోసం పెంచుతారు నాటుకోళ్ళని. వాళ్ళు వండుకు తినడానికి కాదు. వాళ్ళు వండుకు తినడానికి పెంచుకునేవి జాగ్రత్తగా పెంచుకుంటారు. అలా పెంచిన వాటిని జబ్బు కోళ్ళని అమ్మేస్తే అవి చచ్చిపోతే లేదా వాటిని చంపేసి వండేసి మీకు ఫ్రెష్గా డిష్ పట్టుకొచ్చి సప్లై చేస్తారు, మీరు కొనుక్కెడతారు. సరే, ఈ శవ కార్యక్రమము ఈ రోజుతో అయిపోలేదండి. ఇవాళ వాడు ఒక 20 కోట్లు వేలాడదీశాడు, 14 అమ్ముడుపోయాయి, ఇంకా 7 మిగిలాయి. మర్నాడు ఇంకో 16 యాడ్ చేసి ఈ 4 కలిపి మళ్ళీ 20 పెట్టేస్తాడు. పారేయడు వాడు. మళ్ళీ తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో దాచి వాటికి తోడు ఇంకొన్ని కలిపి మళ్ళీ 14, 20 అక్కడ వేలాడదీస్తాడు. అరే ఈ హోటల్లో నిండుగా ఉన్నాయి, చాలా ఫేమస్ అండి ఆ హోటల్, అక్కడ కోడి బాగుంటుంది, నాటుకోడి తెచ్చుకోండి ఇలాగే చెప్తారు. ఇలా తెచ్చుకొని తిని కక్కుర్తి పడి మీరు మీ ఆరోగ్యాలు ఖరాబ్ చేసుకోకండి బాబు. మీరు ఆరోగ్యంగా ఉండడం కోసం చెప్తున్నాను కానీ ఆ వ్యాపారాలు చేసుకునే వాళ్ళ నోట్లో మట్టి కొట్టాలని కాదు. ఆ వ్యాపారం చేసుకునే వ్యాపారస్తులకు కూడా వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నా, మీరు మంచి వస్తువుని అమ్మండి, ఆరోగ్యకరంగా ఉండే ఆహారాన్ని అమ్మండి, ఓ 10 రూపాయలు ఎక్కువ తీసుకోండి, తప్పులేదు. అంతేగాని ఇలా జబ్బు పడిన జంతువుల్ని చంపి లేదా చాలా కాలము నిలవ పెట్టిన మాంసాన్ని మీరు అమ్మడం వల్ల అనేక మంది అనారోగ్యాలకి మీరు ఆ పాపం పుణ్యం కట్టుకుంటున్నారు, మీరు కారకులు అవుతున్నారు. తస్మాత్ జాగ్రత్త. ఏమైనా ఇటువంటి ఆహారాలు తినేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలండి.
ఇకపోతే దీంట్లో కొసమెరుపు ఏంటంటే, ఇప్పటిదాకా మీరు చెప్పిన కోడ్లల్లో మళ్ళీ రంగులు, ఒకటి గ్రీన్, ఒకటి ఆరెంజ్, ఒకటి రెడ్ అలా
వేస్తారు.
కలర్ఫుల్గా కనబడితేనే కదా తింటారు వీళ్ళు. తాగిన మైకంలో డ్రగ్స్ తీసుకున్నాక వీళ్ళకి కలర్ కలర్గా ఉండాలి, అప్పుడు తింటారు.
హ్మ్.
వాడు ఈ రంగేసిన కోడిని తీసుకెళ్ళి ఇది నెమల మాంసం, పిట్ట మాంసం, జింక మాంసం అన్నా కూడా ఆహా అవునా అని తినేస్తాడు. అందుకే ఇది ₹1000 కాదు 10,000 ఈ డిష్కి అంటే కడతాడు.
<laughs> హ్మ్.
ఇదంతా వ్యాపారంలో ఒక భాగం అండి. అందుకే ఇటువంటి వ్యాపారాలు చేసే వాళ్ళు కూడా దయచేసి మానవత్వంతో ఆలోచించండి. మీరు కూడా ఆలోచించి కొంచెం మంచి మార్పు తెచ్చుకోండి. అలాగే కొనే వాళ్ళకి తినే వాళ్ళకి కూడా ఒకటికి 2 సార్లు ఆలోచించి తెచ్చుకొని తినండి. జాగ్రత్తగా చూసి తినండి. పురుగు పుట్ర లేకుండా, మందు గట్రా లేకుండా ఉండే ఆహారాన్ని తీసుకోండి. మీ ఆరోగ్యాన్ని మీరే కాపాడుకోండి. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యంగా ఉంటేనే మీరు ఏమైనా గంతులేయగలరు. అందుకని ఆరోగ్యంగా ఉండాలంటే ఆహారం విషయంలో తగిన జాగ్రత్తలు పాటించాలి. జై గురుదేవ.